Hi everyone, welcome to my channel. ఈరోజు నా వీడియో ఏంటనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. YouTube తో నా జర్నీ అనేది ఎలా స్టార్ట్ అయిందో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈరోజైతే మా పెరట్లో కాసిన కనకాంబరాలన్నీ కోసుకుంటున్నానండి. చాలా రోజుల నుంచి అయితే కోయట్లేదు కదా ఫ్రెండ్స్. పిల్లల్ని కూడా కోసి పెట్టుకోమంటే పెట్టుకోవట్లేదండి వాళ్ళు. ఇంకా నేనే కోస్తున్నానండి. ఎప్పుడు నేను కూడా కోయనండి, తక్కువ. ఈరోజు ఎందుకో పెట్టుకోవాలనిపించి ఇవన్నీ కోస్తున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అయితే అవి రాలి కింద పడిపోతున్నాయండి కొయ్యకపోవడం వల్ల. అలాగే YouTube తో నా జర్నీ అనేది ఎలా స్టార్ట్ అయిందో కూడా చెప్తాను అన్నాను కదండి. నేనైతే ఈ ఛానల్ స్టార్ట్ చేసే ముందర ఒకటికి పదిసార్లు అయితే ఆలోచించానండి. మనం సక్సెస్ అవ్వగలమా, మనల్ని ఎవరు సపోర్ట్ చేస్తారు అని అయితే నేను చాలా ఆలోచించానండి. కాకపోతే ఒక అడుగు ముందుకేద్దాం, కష్టే ఫలి అన్నారు కదండి. కష్టపడితే ఏదైనా మనకి సాధ్యం అవుతుంది అన్న ఒక ఆశతోనైతే నేను ఈ ఛానల్ క్రియేట్ చేసుకున్నానండి. నాకైతే వెనకాల సపోర్ట్ చేసేవారు ఎవ్వరూ లేరండి. నాకు నేను ఓన్గా వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడం, తర్వాత వాయిస్ ఇచ్చుకోవడం, వాయిస్ విషయంలో అయితే చాలాసార్లు ఇవ్వడం, డిలీట్ చేయడం, అది ఎలా వచ్చిందో, ఏం డిస్టర్బెన్స్ వల్ల వాయిస్ అనేది క్లియర్గా ఉందో లేదో చూసుకోవడం, చాలా సమయం అయితే నాకు ఈ వీడియోస్తోనే సరిపోతుందండి. కానీ కష్టపడుతున్నాను ఫ్రెండ్స్, సక్సెస్ అవ్వాలని నేను ట్రై చేస్తున్నానండి. ప్లీజ్ మీ అందరి సపోర్ట్ కూడా అయితే నాకు కావాలండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా పేరు వచ్చేసి నజ్మా అండి. నాకైతే ఇద్దరు పిల్లలు ఫ్రెండ్స్. మాది వచ్చేసి విలేజ్ అండి. విలేజ్ పేరు అయితే నేను చెప్పట్లేదండి. ఇవన్నీ కనకాంబరాలు కోస్తున్నాను చూసారండి. అవి ఇలాగ నేను గుత్తు పలంగా తెంపేయడం వల్ల కొన్ని మొగ్గలు కూడా వచ్చేసినాయి అండి. నాకైతే మాల కట్టడం రాదు ఫ్రెండ్స్. మా అక్కగారి దగ్గరికి అయితే తీసుకెళ్ళానండి, ఆవిడ కట్టారు. అది ఎంత అయిందో కూడా మీకు ఈ వీడియోలో చెప్తానండి. ఇప్పుడు వరకు అయితే నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. ఒక్కో సబ్స్క్రైబరు ఒక్కో లైక్ అంటే మనం ఒక్కో మెట్టు ఎక్కినట్టేనండి. అలాగే ఒక్కో మెట్టు ఎక్కుతున్నట్టు అయితే నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఇవన్నీ కనకాంబరాలు అయితే ఇవన్నీ కోసినవండి, గిన్నెలో వేసాను. ఈ వీడియో ఈ కనకాంబరాల గురించి నా షార్ట్ వీడియో కూడా పెట్టానండి, అది కూడా చూడండి ఫ్రెండ్స్. నాకైతేనండి ఈ YouTube తో పొద్దున్నుంచి సాయంకాలం వరకు చాలా సమయం అనేది సరిపోతుందండి. వాయిస్ ఇచ్చుకోవడం, తర్వాత ఎడిటింగ్ చేసుకోవడం, చాలా సమయం అయితే సరిపోతుందండి. అలాగే నాకున్న సమయంలోనే ఈ ఛానల్కి కావాల్సిన విధంగా అయితే నేను చేసుకుంటున్నానండి. ఇదిగోండి ఇన్ని కనకాంబరాలు అయితే వచ్చినాయండి, చూసారా ఫ్రెండ్స్. ఈ కొట్టు దగ్గర కొనాలంటే చాలా రేట్ అండి. మా విలేజ్లో కూడా అమ్ముతారండి. వంద పూలు వచ్చేసి ఇంతని. మనం ఆ కనకాంబరం తోటలోకి వెళ్ళిన తర్వాత మనం వందకి వంద కనకాంబరం ఇంత అని, వంద కనకాంబరాలు ఇంత అని అంటారు కదండి. అవి మనకి ఆ విషయంలో డబ్బులు కనుప ఆ డబ్బుల గురించి మనం ఆలోచించమండి. వెళ్ళి కోసుకోవడంలో ఉన్న ఆనందం అసలు వేరే ఇందులోనే ఉండదండి. అలాగ తోట ఉంటుంది కదండి, తోటలోకి వెళ్ళి కోయడం వల్ల మనకైతే మనం ఎంత ఇవ్వాలా వంద కనకాంబరాలకి అని అనుకుంటాం కదండి, అది మర్చిపోతామండి నిజంగాను. అన్ని పువ్వులు అయితే ఉంటాయండి, అన్ని చెట్లు అయితే ఉంటాయి. వంద కనకాంబరాలు ఎంత, ఐదు రూపాయలు పది రూపాయలోనండి ఇదివరకు అమ్మేవారు. ఇప్పుడైతే నాకు తెలియదండి. ఇదిగోండి కనకాంబరాలన్నీ కడితే ఇంత మూరైతే అయ్యిందండి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు కనిపించాలని ఈ విధంగా పెట్టానండి. ప్లీజ్ ఇదేనండి నా యూట్యూబ్ నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.